మన దేశంలో ఎన్నో పవిత్ర ఆలయాలు ఉన్నాయి ఒక్కో ఆలయంలో ఒక్కో ఆచార వ్యవహారాలు ఉంటాయి అలాంటి ఒక ఆలయం ఇది ఇక్కడ భక్తులు చెప్పులతో కొట్టించుకుంటారు పేదల తిరుపతిగా పేరుగాంచిన ఈ ఆలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్నగర్ జిల్లా చిన్న చింతకొండ మండలం పరిధిలోని కురుమూర్తి గ్రామంలో ఉన్న కురుమూర్తి వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రాచీన చరిత్రక స్థలంగా ప్రసిద్ధి పొందింది తిరుమల దేవాలయానికి సమానమైన ఆత్మీయతతో భక్తులు ఇక్కడికి చేరతారు ఈ ఆలయం మహబూబ్నగర్ జిల్లాలోని అత్యంత పాత దేవస్థానంగా చరిత్రకారులు గుర్తించారు పన్నెండు వందల అరవై ఎనిమిది సంవత్సరం ప్రాంతంలో ముక్కేర వంశానికి చెందిన గోపాలరాయుడి ఈ ఆలయాన్ని నిర్మించారు తర్వాత పదమూడు వందల యాభైలో చంద్రారెడ్డి ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చేశారు ఆయన కాలంలో కొండపైకి మెట్లు ఏర్పాటు చేసి ప్రతి ఏడాది జాతర నిర్వహించే సంప్రదాయాన్ని మొదలుపెట్టారు పద్దెనిమిది వందల డెబ్బైలో భక్తుల సౌకర్యార్థం ఉద్దాల మండపం నిర్మించారు ఈ మండపం ఇప్పటికీ బ్రహ్మోత్సవాల సమయంలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది కాలక్రమేణా గర్భగుడి గోపురం ధ్వజస్తంభం మండపాలు నిర్మించగా పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ ఆలయం అధికారికంగా దేవాదాయ శాఖ పరిధిలోకి చేరింది పురాణ పురాణ గాథల ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆకాశరాజు కుమార్తె పద్మావతితో వివాహం చేసుకున్న తర్వాత కుబేరిని వద్ద అప్పు తీసుకున్నారు ఆ అప్పు తీర్చడంలో విఫలమైనందుకు మనస్తాపంతో స్వామి కృష్ణానది తీరంలోకి వెళ్ళారు జోరాల సమీపంలోని గుండాల జలపాతం వద్ద స్నానం చేసి ఉత్తర దిశగా ప్రయాణం కొనసాగించారు ఆ సమయంలో లక్ష్మీదేవి కోరిక మేరకు కురుమూర్తి గిరులపై విశ్రాంతి తీసుకున్నారు ఇక్కడ కురు అంటే చెయ్యడం మతి అంటే తలంచడం అని అర్థం అందువలనే స్వామికి మొదట కురుమతి అనే పేరు వచ్చింది కాలక్రమేణా అది కురుమూర్తిగా మారింది తిరుపతి వీడి కృష్ణానది వద్ద స్నానం చేసినప్పుడు శ్రీ మహాలక్ష్మి ఇచ్చిన పాదుకలు నీటి నీటి ఉద్దాన ఉత్ ఉత్తల ఉత్సవంలో ప్రధాన భాగంగా ఉన్నాయి ప్రతి ఏడాది జరిగే బ్రహ్మోత్సవాల్లో ఉద్దాల ఉత్సవం ప్రధాన ఆకర్షణగా ఉంటుంది రాయలసీమ ప్రాంతం నుంచి తెచ్చిన నాణ్యమైన ఆవు చర్మతో వడ్డేమాన్ గ్రామంలోని దళితులు పాదుకులను తయారు చేస్తారు దీపావళి అమావాస్య నుంచి వారం పాటు నియమ నిష్ఠలతో దీక్షలు పాటిస్తూ పాదుకులు తయారు చేస్తారు తయారైన ఆంజనేయ ఆంజనేయస్వామి దేవాలయంలో పూజించి ఊరేగింపుగా కురుమూర్తి ఆలయానికి తీసుకువెళ్తారు అక్కడ వాటి ఉద్దాల మండపంలో ఉంచి భక్తుల తలపై లేదా వివ్వుపై కొట్టించుకుంటారు ఇలా ఇలా చేస్తే పాపాలు పోతాయని భక్తుల నమ్మకం ఈ ఉత్సవంలో దళితులు అర్చకులుగా వ్యవహరించడం ఈ దేవాలయ ప్రత్యేకతగా చెప్పవచ్చు కురుమూర్తి స్వామి సన్నిధిలో ఉన్న మట్టికొండ ఆచారం మరో ప్రత్యేకత అప్పంపల్లికి చెందిన కుమ్మరులు మట్టికొండను తయారు చేస్తారు ఈ కుండను తలియకుండ మండపంలో నిల్లి వంశీయులు పూజిస్తారు ఈ సందర్భంలో డప్పు వాయిద్యాలు బాణసించ ఊరేగింపులు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి ఈ ఆలయంలో పద్దెనిమిది వందల పది పద్దెనిమిది వందల నలభై మధ్య ఆంజనేయస్వామి ఆలయం పద్దెనిమిది వందల యాభై ఏడు ડબ ના